మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించిన పరీక్ష అనేది నూట అరవై ప్రశ్నలకి ఎనభై మార్కులకి జరుగుతుంది. మనకి ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ అయినా, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సోషల్ అయినా, సైన్స్ అయినా, మ్యాథ్స్ అయినా, గణితమైనా, బయాలజీ అయినా, school assistant Telugu, English, Urdu, Hindi, దాంతోపాటుగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎవరైనా కానీ ఇక్కడ నూట అరవై ప్రశ్నలకి ఎనభై మార్కులకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది కదా. అసలు మనం టైం మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, ఎగ్జామ్ హాల్లో పాటించవలసిన కొన్ని సూత్రాలు, వాటి గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది కదా, ఓఎంఆర్ షీట్ ఎందుకు చూపిస్తున్నారు సార్ అని చెప్పేసి అడగద్దు. మనకి మీకు ఒక క్లారిటీ కోసం మనకి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి చూసినట్లయితే రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ జరుగుతుంది. జనరల్ నాలెడ్జ్ ఇరవై ప్రశ్నలు, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ పది ప్రశ్నలు, క్లాస్ రూమ్ సైకాలజీ పది ప్రశ్నలు, ఇక్కడ కోర్స్ సబ్జెక్ట్ కంటెంట్ ఎనభై ప్రశ్నలు, కోర్స్ సబ్జెక్ట్ మెథడాలజీ నలభై ప్రశ్నలు. ఇది కోర్స్ సబ్జెక్ట్, మీరు తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, బయాలజీ అయితే బయాలజీ, గణితం అయితే గణితం, సోషల్ అయితే సోషల్, ఈ విధంగా మీ సబ్జెక్ట్ ప్రకారం కోర్స్ సబ్జెక్ట్ ప్రకారం చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, మీ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మీకు క్లారిటీ ఉంది కదా. Exam pattern first of all మీరు నీట్గా అవగాహన చేసుకోవాలి. బీపీఈడి క్యాండిడేట్స్కి సంబంధించి డైరెక్ట్గా రెండు వందల ప్రశ్నలు వంద మార్కులకి పరీక్ష అయితే జరుగుతుంది. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి క్యాండిడేట్స్కి సంబంధించి చూడండి, రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ అయితే జరుగుతుంది. పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించి ఎనిమిది ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. Class room implications of education psychology పదహారు ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. తెలుగు సబ్జెక్టుకి సంబంధించిన కంటెంట్ నుంచి పదహారు ప్రశ్నలు, తెలుగు మెథడాలజీ ఎనిమిది ప్రశ్నలు, మొత్తంగా తెలుగు సబ్జెక్ట్ నుంచి ఇక్కడ ఇరవై నాలుగు ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ ఇంగ్లీష్ కంటెంట్ పదహారు ప్రశ్నలు, ఇంగ్లీష్ మెథడాలజీ ఎనిమిది ప్రశ్నలు, మొత్తంగా ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి ఇరవై నాలుగు ప్రశ్నలు. మ్యాథమెటిక్స్ కూడా కంటెంట్ పదహారు, మెథడాలజీ ఎనిమిది, మొత్తంగా ఇరవై నాలుగు ప్రశ్నలు మ్యాథ్స్ నుంచి. సైన్స్ నుంచి ఇరవై నాలుగు ప్రశ్నలు, సోషల్ నుంచి ఇరవై నాలుగు ప్రశ్నలు. ఈ విధంగా మొత్తంగా నూట అరవై ప్రశ్నలకి ఎనభై మార్కులకి ఎగ్జామ్ జరుగుతుంది. ప్రతి ప్రశ్నకి కూడా అర్ధ మార్క్ అయితే కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇది టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ విధానం. నెక్స్ట్ మనకి స్పెషల్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ విధానం. నెక్స్ట్ మనకి పీఈటీకి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ విధానం. ఇక్కడ కంప్లీట్గా ఎగ్జామ్ ప్యాటర్న్లు అన్నీ కూడా మీకు అర్థమై ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ మనకి మొత్తంగా ఎగ్జామ్ జరిగేటప్పుడు నూట అరవై ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కానీ ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ అభ్యర్థులకు కానీ మీకు మెయిన్గా ఒక విషయంపై పూర్తి అవగాహన అయితే ఉండాలి. ముందుగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల గురించి మాట్లాడదాం. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ వన్ నుంచి క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వరకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వస్తాయని, క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ నుంచి క్వశ్చన్ నెంబర్ థర్టీ వరకు పిఐ పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రశ్నలు వస్తాయని, నెక్స్ట్ మనకి థర్టీ వన్ నుంచి ఫార్టీ మధ్య క్లాస్ రూమ్ సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు వస్తాయని, క్వశ్చన్ నెంబర్ ఫార్టీ వన్ నుంచి క్వశ్చన్ నెంబర్ వన్ ట్వంటీ వరకు కంటెంట్కి సంబంధించి తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, సోషల్ అయితే సోషల్, బయాలజీ అయితే బయాలజీ, గణితం అయితే గణితం, ఈ విధంగా కోర్ సబ్జెక్ట్ అనేది నలభై ఒక్క ప్రశ్నల నుంచి నూట ఇరవై ప్రశ్నల మధ్య ఉంటుంది. ఇక కోర్స్ సబ్జెక్ట్ మెథడాలజీ అనేది నూట ఇరవై ఒకటి నుంచి నూట అరవై ప్రశ్నల వరకు ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ విధంగా session one, session two, session three, session four, session five అని చెప్పేసి సెపరేట్గా డివైడ్ చేస్తారు కాబట్టి నో ప్రాబ్లం. ఇక ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి చూసినట్లయితే ప్రశ్న ఒకటి నుంచి ప్రశ్న పద్దెనిమిది వరకు జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ నుంచి క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్ వరకు పిఐ పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించి రావడం జరుగుతాయి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్ నుంచి క్వశ్చన్ నెంబర్ ఫార్టీ టూ వరకు క్లాస్ రూమ్ సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ త్రీ నుంచి క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ సిక్స్ వరకు తెలుగుకు సంబంధించిన subject. Question number sixty seven నుంచి క్వశ్చన్ నెంబర్ నైంటీ వరకు ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించిన ప్రశ్నలు రావడం జరుగుతాయి. క్వశ్చన్ నెంబర్ నైంటీ వన్ నుంచి question number one one four వరకు మ్యాథమెటిక్స్ గణితానికి సంబంధించిన ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. Question number one one five నుంచి question number one thirty six వరకు సైన్స్కి సంబంధించిన ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. Question number one thirty seven నుంచి క్వశ్చన్ నెంబర్ వన్ సిక్స్టీ వరకు కూడా సోషల్ స్టడీస్కి సంబంధించిన ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. కంప్లీట్గా మనకి ఇది ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించిన విధానం. మీరు ఎస్జిటికి సంబంధించి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానివ్వండి, ఇతర ఏ పరీక్షలకు సంబంధించి ఎగ్జామ్ రాస్తున్నా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏ ప్రశ్నలు వస్తాయనే వివరాలు ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు కంపల్సరీగా మీ హాల్ టికెట్ జిరాక్స్ అనేది బ్లాక్ అండ్ వైట్ అయినా పర్లేదు, కలర్ జిరాక్స్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, మీ హాల్ టికెట్ జిరాక్స్ అయితే మాత్రం కంపల్సరీగా తీసుకువెళ్ళాలి. దాంతోపాటుగా ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డ్, లేదంటే పాన్ కార్డు ఉంటే పాన్ కార్డ్, లేదంటే ఓటర్ ఐడి కార్డు ఉంటే ఓటర్ ఐడి కార్డ్, ఏదో ఒక ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన ఒరిజినల్ ఐడి కార్డు కంపల్సరీగా తీసుకువెళ్ళాలి హాల్ టికెట్ జిరాక్స్తో పాటుగా. ఇక హాల్ టికెట్లో సిగ్నేచర్ సరిగా రాకపోయినా, ఫోటో రాకపోయినా, మొత్తం సిగ్నేచర్ ఫోటో కానీ రాలేదంటే మీరు గెజిటెడ్ ఆఫీసర్ చేత గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించుకోవాలి హాల్ టికెట్ పైన. ఫోటో సిగ్నేచర్ సరిగా రాని వాళ్ళు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఒక రెండు ఫోటోలు అనేవి తీసుకువెళ్తే సరిపోతుంది. దీనికి సంబంధించిన ప్రాసెస్ మనకి హాల్ టికెట్లో క్లారిటీగా ఇస్తాడు. మీ హాల్ టికెట్లో నేమ్ మిస్టేక్ ఉన్నా, ఇతర ఏ వివరాలు మిస్టేక్ ఉన్నా నామినల్ రోల్తో ఇక్కడ ఏదైనా ఎడిట్ చేసుకునే అవకాశం ఎగ్జామ్ సెంటర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని గురించి కూడా ఏదైనా అప్డేట్ వచ్చిందంటే తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఎగ్జామ్ సెంటర్కి కంపల్సరీగా రెండున్నర గంటల ముందుగానే చేరుకోవాలి. రెండున్నర లేదా మూడు గంటల ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి చేరుకుని అక్కడ కూర్చున్న ఏమి ఇబ్బంది లేదు. మీ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఇచ్చాడనేది హాల్ టికెట్లో క్లారిటీగా ఉంటుంది కాబట్టి ముందుగానే ఆ సెంటర్కి సంబంధించిన వివరాలు అనేవి గూగుల్లో కానివ్వండి, మీకు ఏవైతే సోర్సెస్ ఉన్నాయో ఆ సోర్సెస్ ప్రకారం ఆ సెంటర్ ఎగ్జాక్ట్గా ఎక్కడుంది మీరు ఖచ్చితంగా కనుక్కుని తీరాల్సిందే. ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి రెండు గంటల ముందుగానే చేరుకోండి. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ ఎగ్జామ్ సెంటర్కి కంపల్సరీగా ఒక గంటన్నర ముందుగానే అలౌ చేస్తారు కాబట్టి online computer based test exams కనుక వెరిఫికేషన్స్, చెకింగ్స్ ఈ అడావిడంతా కంప్లీట్ అయ్యేసరికి మీకు నీట్గా ఒక ఫోటో తీసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో సిస్టంలో ఎంటర్ చేసి మీ తంబ్ అనేది తీసుకుని మీకు ఒక సిస్టమ్ని అయితే అలాట్ చేస్తారు. మీకు అలాట్ చేసిన సిస్టంలోకి వెళ్ళి నీట్గా కూర్చోండి. ఆ సిస్టంలో మీ ఫోటో వస్తుందా లేదా, మీ నేమ్ అనేది క్లారిటీగా కనిపిస్తుందా లేదా క్లారిటీగా చెక్ చేసుకోండి.
ఇక్కడ క్యాండిడేట్ ఐడి, అదేవిధంగా పాస్వర్డ్ అని చెప్పేసి రెండు కాలమ్స్ ఉంటాయి. మీరు కీబోర్డ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు, ఓన్లీ మౌస్ని యూజ్ చేసే ఇక్కడ పక్కన కీబోర్డ్ అనే ఒక సింబల్ కనిపిస్తూ ఉంటే ఆ కీబోర్డ్ సింబల్ మీద క్లిక్ చేసి మానిటర్ మీద మీకు క్లియర్ అక్షరాలు అయితే కనిపిస్తాయి. వాటి ప్రకారం ఈ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేస్తారు. పాస్వర్డ్ ఏం ఎంటర్ చేయాలనేది ఇన్విజిలేటర్ ముందుగానే అక్కడ అనౌన్స్ చేస్తారు కాబట్టి దాని ప్రకారం మీరు ఫాలో అయితే సరిపోతుంది. దాని ప్రకారం మీరు కంప్లీట్గా మీ క్యాండిడేట్ ఐడి అనేది దాదాపుగా మీ డిఎస్సికి సంబంధించిన క్యాండిడేట్ ఐడి ఏదైతే ఉందో అదే ఉంటుంది. ఇక పాస్వర్డ్ వచ్చేసరికి అప్పటికప్పుడు వాళ్ళు అనౌన్స్ చేస్తారు, అది మీ డేట్ ఆఫ్ బర్త్ లేదా ఏంటనేది వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మీరు ఫాలో అయితే నీట్గా అది కంప్లీట్ అయిపోతుంది. టైం ప్రకారం ఇన్విజిలేటర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తారు కాబట్టి టైం ప్రకారం సైన్ ఇన్ క్లిక్ చేసినట్లయితే సైన్ ఇన్కి సంబంధించిన ఆప్షన్ అనేది క్లిక్ చేసిన తర్వాత మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి చదువుకోవడానికి దాదాపుగా ఒక పది నిమిషాల పాటు సమయం అయితే ఉంటుంది. అసలు ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయనేది క్లారిటీగా మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు. Save and next option click చేయడానికి సంబంధించి కానివ్వండి, ఆ కలర్ కలర్ ఆప్షన్లకు సంబంధించి కానివ్వండి, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీకు క్లారిటీగా కనిపిస్తాయి. మెయిన్గా ఏం లేదు, ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గతంలో అందరూ కూడా టెట్ పరీక్షలు రాశారు కాబట్టి ప్రశ్నకి ఆన్సర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. సింపుల్గా ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా మీరు చదువుకోండి. ఇక్కడ రెడ్ కలర్ అంటే మీరు అసలు ఆ ప్రశ్నకు ఆన్సర్ చేయలేనట్లు, వైట్ కలర్ అంటే ఆ ప్రశ్న ఆ ప్రశ్న మీరు అసలు ఓపెనే చేయనట్లు, గ్రీన్ కలర్లో వచ్చిందంటే ఆ ప్రశ్నకి మీరు సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసి ఆన్సర్ చేసినట్లు. మెయిన్గా ఇవి ఆప్షన్లు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ అని చదువుకున్న తర్వాత లాస్ట్లో ఒక ఫైనల్ టిక్ మార్క్ ఇచ్చి I am ready to begin అని ఉంటుంది. I am ready to begin అని చెప్పేసి క్లిక్ చేయగానే టైం ప్రకారం మీకు ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, టాప్లో సెషన్స్ అని చెప్పేసి ఉంటుంది. సెషన్స్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ క్లారిటీగా సబ్జెక్టుల వారీగా ఇక్కడ ప్రశ్నలు అనేవి డిస్ప్లే అవుతాయి. మీకు ఇప్పుడు ఏవైతే చెప్పడం జరిగిందో ప్రశ్నల ఆర్డర్ క్రమం, దాని ప్రకారం మనకి నూట అరవై ప్రశ్నలు అనేవి ఇక్కడ మీకు టాప్లో session one, session two, session three, session four, session five ఈ విధంగా మీకు కనిపిస్తాయి. మీరు అందరూ కూడా అందరికీ కూడా ఇష్టమైన సబ్జెక్ట్, అందరూ కూడా అనేక మార్లు చదివిన subject class room psychology. First అందరూ కూడా క్లాస్ రూమ్ సైకాలజీతో మొదలు పెట్టుకోవచ్చు. లేదంటే మీకు ఏ సబ్జెక్ట్ అనేది మీరు ఇష్టంగా భావిస్తున్నారో, సైకాలజీనా తెలుగునా మీ ఇష్టం అది. ఎక్కువగా అందరూ కూడా సైకాలజీ సబ్జెక్ట్ని నమిలి నమిలి ఉన్నారు కాబట్టి సైకాలజీతోనే స్టార్ట్ చేసుకోవడం మంచిది. లేదంటే తెలుగు సబ్జెక్ట్తోనైనా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ మీకు మీ మానిటర్ మీద పైన సెషన్ అని చెప్పేసి క్లారిటీగా ఉంటుంది. సెషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఏ ప్రశ్నలు అనేవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయనేది ఆల్రెడీ క్లారిటీగా మీకు నూట అరవై ప్రశ్నల గురించి కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సబ్జెక్ట్ అనేది ఆన్ చేశారు, ఆన్ చేసి ఒక ప్రశ్న చూశారు, దాన్ని చదివారు, దానికి సంబంధించిన ఆన్సర్ అనేది మీకు తెలుసు. సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి, నెక్స్ట్కి వెళ్ళిపోండి. రెండవ ప్రశ్న చూశారు, దానికి సంబంధించిన ఆన్సర్ అనేది మీకు చూసుకోండి, నీట్గా చదివేయండి. చదివేసిన తర్వాత ఆన్సర్ అనేది తెలిసిందనుకోండి, క్లారిటీగా ఆప్షన్ వన్నా టూనా త్రీనా ఫోర్నా సెలెక్ట్ చేసుకుని సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ ఆప్షన్ త్రీ సెలెక్ట్ చేశాను, సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేశాను. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ త్రీ వచ్చింది. క్వశ్చన్ నెంబర్ త్రీకి సంబంధించిన ఆన్సర్ అనేది తెలియదు, క్వశ్చన్ ఎప్పుడు చూడలేనట్టు అనిపిస్తుంది అనుకోండి. ఈ ప్రశ్నకు సంబంధించి టైం వేస్ట్ చేయకుండా నెక్స్ట్ ఫోర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ ప్రశ్నకు వెళ్ళిపోండి. నెక్స్ట్ ప్రశ్నకు సంబంధించి చూసుకోండి, అక్కడ మీకు ఆన్సర్ అనేది తెలిసిందనుకోండి. ఈ నాలుగవ ప్రశ్నకు సంబంధించి ఆ ప్రశ్నకు సంబంధించి ఆప్షన్ వన్నా, టూనా, త్రీనా, ఫోర్నా ఒకసారి చదువుకుని నీట్గా ప్రశాంతంగా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం, సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయడం. నెక్స్ట్ క్వశ్చన్ ఐదవ క్వశ్చన్కి వెళ్తారు. ఐదవ క్వశ్చన్ ఓపెన్ చేసిన తర్వాత ప్రశ్న చదువుతారు, దానికి సంబంధించిన ఆన్సర్లు అనేవి చూస్తారు. ఆన్సర్ అనేది తెలిసిందా సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసుకుని ముందుకు వెళ్ళడం, లేదంటే ఆ ప్రశ్నను వదిలేసి ముందుకు వెళ్ళిపోవడం. ఆ ప్రశ్న వదిలేస్తే అది రెడ్ కలర్లో చూపిస్తుంది. రెడ్ కలర్లో చూపించిన ప్రశ్నలు అనేవి మీరు సెకండ్ రౌండ్లో ఆన్సర్ చేయొచ్చు. ఫస్ట్ రౌండ్లో ఏవైతే సింగిల్ క్వశ్చన్స్ ఉంటాయంటే మనకి ఈజీగా చదివేసి ఆన్సర్ చేసే ప్రశ్నలు, సులభమైన ప్రశ్నలు ఫస్ట్ మీరు నీట్గా ఒక్కొక్క సబ్జెక్ట్ అనేది ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సైకాలజీ అయిన తర్వాత తెలుగు, తెలుగు అయిన తర్వాత సైన్స్, సైన్స్ అయిన తర్వాత సోషల్, సోషల్ అయిన తర్వాత G K current affairs, G K current affairs అయిన తర్వాత విద్యా దృక్పథాలు. ఆర్డర్ అనేది మీ ఇష్టం. మీకు ఏ సబ్జెక్ట్ అనేది ఈజీగా అనిపిస్తుందో ఆ సబ్జెక్ట్ అనేది ముందుగా మీరు కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రశ్నకు ఆన్సర్ తెలియదు, ప్రశ్న తెలియదు, కొద్దిగా కష్టంగా ఉంది, దాని గురించి ఎక్కువ ఆలోచన చేయాలంటే ఆ ప్రశ్నను అలా వదిలేసి నెక్స్ట్కి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే టైం అనేది వేస్ట్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సెషన్ టూ సెలెక్ట్ చేసుకున్నారు. సెషన్ టూ సెలెక్ట్ చేసుకుంటే ఆ సబ్జెక్ట్కి సంబంధించిన ప్రశ్నలు అనేవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ఒకటవ ప్రశ్నకు ఆన్సర్ తెలుసు, సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేస్తారు. రెండవ ప్రశ్నకు ఆన్సర్ తెలియదు, నెక్స్ట్ వదిలేసి రెండు మూడవ ప్రశ్నకు వెళ్ళిపోయారు. మూడవ ప్రశ్నకు కూడా ఆన్సర్ తెలియదు, వదిలేసి నాలుగవ ప్రశ్నకు వెళ్ళిపోండి. నాలుగవ ప్రశ్న చదివేయండి. చదివేసిన తర్వాత దానికి సంబంధించిన ఆన్సర్ అనేది ఎగ్జాక్ట్గా తెలిసినట్లయితే సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసి ముందుకు వెళ్ళిపోండి. ఓకే, ఈ నాలుగవ ప్రశ్నకు సంబంధించి ఆప్షన్ ఫోర్ అనుకుంటే ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసి వెళ్ళిపోతే ఐదవ ప్రశ్న వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ ప్రశ్నకు సంబంధించి చదువుకుంటారు. ఈ ప్రశ్నకు సంబంధించి ఆన్సర్ అనేది తెలిసినట్లయితే సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసి ముందుకు వెళ్ళిపోతారు. లేదంటే ఆ ప్రశ్నను వదిలేసి ముందుకు వెళ్ళిపోవాలి. టైం అనేది వేస్ట్ చేయకూడదు. ఫస్ట్ మీకు ఏవైతే ప్రశ్నలు ఈజీగా ఉన్నాయో, సులభంగా ఉన్నాయో అన్ని సబ్జెక్టులు కూడా కవర్ చేసేయాలి. ఓకే, విద్యా దృక్పథాలు కానివ్వండి, తెలుగు సబ్జెక్ట్ కానివ్వండి, సైకాలజీ సబ్జెక్ట్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, మ్యాథ్స్ మెథడాలజీ కానివ్వండి, తర్వాత మ్యాథ్స్ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ముందుగా ఒక రౌండ్ అయితే వేయండి. ఫస్ట్ రౌండ్లో ఈజీగా ఉన్న ప్రశ్నలన్నీ కూడా మీరు కంప్లీట్ చేసేయాలి. సెకండ్ రౌండ్లో కొద్దిగా ఆలోచించి దానికి సంబంధించిన నీట్గా అవగాహన చేసుకుంటూ, అర్థం చేసుకుంటూ, విశ్లేషణ చేసుకుంటూ, ఎలిమినేషన్ పద్ధతిని ఉపయోగిస్తూ రెండవ రౌండ్లో ఏవైతే కాస్త మధ్యస్థాయిలో ఉన్న ప్రశ్నలు ఉన్నాయో, ఆలోచించి ఆన్సర్ చేసే విధంగా ఉన్న ప్రశ్నలు ఉన్నాయో వాటన్నింటి కూడా ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక ఫైనల్ రౌండ్ కింద ఏవైతే ప్రశ్నలు మిగిలాయో వాటికి సంబంధించి గెస్ట్ చేసి ఆన్సర్ పెట్టడం కానివ్వండి, రాళ్ళు వేయడం కానివ్వండి, ప్రయోగాలు చేయడం కానివ్వండి, లాస్ట్ స్టేజ్లో చేయండి. ఓకే, ఒకటి నుంచి నూట అరవై ప్రశ్నల వరకు ఫస్ట్ మీరు అన్ని ప్రశ్నలు చూసుకుని చదువుకుని ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళిపోతే దాదాపుగా మీరు ఒక ఎనభైయో ఒక వంద ప్రశ్నలు ఆన్సర్ చేయగలుగుతారు. రెండు ఆప్షన్లలో ఏదో ఒకటి ఖచ్చితంగా రైట్ అవుతుంది, రెండు ఆప్షన్లు ఖచ్చితంగా రాంగ్ అని తెలుస్తుంది. అటువంటి ప్రశ్నల్ని మీరు ఆన్సర్ చేసుకుంటూ రెండవ స్టేజ్లో ఆన్సర్ చేయడం. ఇక ఫైనల్గా మూడవ భాగంలో ఏవైతే కష్టమైన ప్రశ్నలు ఉన్నాయో లాస్ట్లో వాటిని కూడా కంపల్సరీగా ఆన్సర్ చేయాలి. ఎందుకంటే ఎటువంటి నెగిటివ్ మార్కుల విధానం లేదు కాబట్టి నూట అరవై ప్రశ్నలకి నూట అరవై ప్రశ్నలు కూడా ఆన్సర్ చేయాల్సిందే. ప్రతి ప్రశ్నకి కూడా అర్ధ మార్క్ అయితే కేటాయిస్తారు. మొత్తంగా ఎనభై మార్కులకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. రెండున్నర గంటల పాటు సమయం అయితే ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ని మొత్తం మూడు పార్ట్ల కింద డివైడ్ చేసుకోవాలి. ఎగ్జామ్ని మొత్తం మూడు పార్ట్ల కింద సులభమైన ప్రశ్నలు, మధ్యస్థాయి ప్రశ్నలు, కఠినమైన ప్రశ్నల కింద మీరు డివైడ్ చేసుకుని కష్టమైన ప్రశ్న ఫస్ట్లోనే తీసుకుని మ్యాథ్స్కి సంబంధించి చేస్తూ కూర్చున్నారంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఎగిరిపోయిందంటే అక్కడ మళ్ళీ టైం అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది వీలైనంత వరకు లాస్ట్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కష్టమైన ప్రశ్నల గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మిగిలిన సమయం అంతా వృధా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మీకు తెలిసిన చాలా ప్రశ్నలకి మీరు ఆన్సర్ చేయగలిగే ప్రశ్నలు ఉంటాయి, వాటిని మీరు మిస్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఒకటి నుంచి నూట అరవై వరకు నీట్గా ప్రతి ప్రశ్నని కూడా మీరు టచ్ చేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి. ఒక సబ్జెక్ట్ ఓపెన్ చేసుకోవడం, for example Telugu subject open చేసుకోవడం, తెలుగు సబ్జెక్టుకి సంబంధించిన ప్రశ్నలు వన్ బై వన్ చూసుకుంటూ వెళ్ళి అదే సబ్జెక్ట్లో మీకు ఏదైనా కొద్దిగా కష్టంగా ఉంది, దాని గురించి ఎక్కువగా ఆలోచించాలన్న సందర్భంలో ఆ ప్రశ్నను వదిలేసి నెక్స్ట్కి వెళ్ళిపోవటం. ఓకే, ఈ విధంగా అన్ని సబ్జెక్టులను కూడా ఫస్ట్ ఈజీగా ఉన్న ప్రశ్నలన్నీ మీరు చేయగలిగిన ప్రశ్నలన్నీ కూడా ఆన్సర్ చేసేయడం, మళ్ళీ రెండవ రౌండ్ కింద ఆలోచించి ఆన్సర్ చేయడం, ఫైనల్గా ఇంకా ఏమీ చేయలేం ఏదో ఒకటి చేయాలనే ప్రశ్నలు నెగిటివ్ మార్కుల విధానం లేదు కాబట్టి మీరు అన్ని ప్రశ్నలు కూడా ఆన్సర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎగ్జామ్కి సంబంధించి మనం చూసినట్లయితే నూట అరవై ప్రశ్నలు ఉన్నాయి. అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్గా మొత్తంగా ఈ నూట అరవై ప్రశ్నల్లో ఆప్షన్ ఏలు వచ్చే విధంగా ఒక ముప్పై ఐదు నుంచి నలభై ప్రశ్నలు, ఆప్షన్ బిలు వచ్చే విధంగా ఒకటి నుంచి నూట అరవై ప్రశ్నల్లో ఒక ముప్పై ఐదు నుంచి నలభై ప్రశ్నలు, ఆప్షన్ సి వచ్చే విధంగా ఒక ముప్పై ఐదు నుంచి నలభై ప్రశ్నలు, ఆప్షన్ డి వచ్చే విధంగా ముప్పై ఐదు నుంచి నలభై ప్రశ్నలు. మనం రఫ్గా చూసినట్లయితే ప్రతి ఆప్షన్కి ఒక నలభై ప్రశ్నలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదా option A, option B, option C, option D వీటిలో ఏదో ఒక ఆప్షన్ ఒక యాభై కూడా రావచ్చు. మీరు నూట అరవై ప్రశ్నలకు సంబంధించి ఎగ్జామ్ రాసేటప్పుడు మొత్తంగా మీరు కేవలం ఒక వంద ప్రశ్నలకు మాత్రమే ఆన్సర్ చేయగలిగారు. మిగిలిన అరవై ప్రశ్నలకి ఆన్సర్లు అనేవి మీకు తెలియడం లేదు, మొత్తం ఏం అర్థం కావడం లేదు అన్న సందర్భంలో మీరు ఆప్షన్లు ఏ ఎక్కువ పెట్టారు, ఆప్షన్ బిలు ఎక్కువ పెట్టారు, ఆప్షన్ సిలు ఎక్కువ పెట్టారు, ఆప్షన్ డీలు ఎక్కువ పెట్టారు అనేది మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. దాని ప్రకారం మిగిలిన ప్రశ్నల్లో మీరు ఏదైతే తక్కువగా పెట్టిన తక్కువ సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్ ఉందో అది ఎక్కువగా రిపీట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. లెంత్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఒక ప్రశ్న చదివిన తర్వాత లెంత్ ఆప్షన్ ఎందుకు ఇచ్చాడు అనేది కూడా ఒకసారి మీరు ఖచ్చితంగా దాని గురించి కూడా విశ్లేషణ చేయవలసిన అవసరం అయితే ఉంది. నాలుగు ఆప్షన్లలో రెండు ఆప్షన్లు కంపల్సరీగా రాంగ్, రెండు ఆప్షన్లలో ఏదో ఒకటి రైట్ ఆన్సర్ అవుతుంది. అలాంటి ప్రశ్నలు కూడా ఆలోచించి నీట్గా ఎలిమినేషన్ పద్ధతిని ఉపయోగించి మీరు ఆన్సర్ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఎగ్జామ్ రాస్తున్నంతసేపు ప్రశాంతంగా ఉండండి, నీట్గా మైండ్ని ఫ్రెష్గా ఉంచుకోండి. ఎగ్జామ్ ముందు రోజు కంపల్సరీగా ఎనిమిది గంటలు నిద్రపోండి. ఎగ్జామ్ రాసే ముందు రోజు మీరు ఎంత చదివినా ఏం చేసినా ఒక ఎనిమిది గంటలు నీట్గా నిద్రపోండి. రెండు గంటల ముందుగానే పరీక్ష కేంద్రానికి చేరుకుని మీ బెస్ట్ ఎగ్జామ్లో ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ నూట అరవై ప్రశ్నల్ని మూడు భాగాల కింద డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్లో మీరు ఒకటి నుంచి నూట అరవై మధ్యలో ఉన్న సింగిల్ లైన్ బిట్లు ఉంటాయి, ఈజీగా ఆన్సర్ చేసే బిట్లు ఉంటాయి. For example hereditary genius, Francis Galton, ఈ విధంగా గన్ షాట్ క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా మీకు వచ్చిన ప్రశ్నలు విత్ ఇన్ సెకండ్స్లో ఆన్సర్ చేసే ప్రశ్నలు ఉంటాయి. అటువంటి ప్రశ్నల్ని ముందు ఆన్సర్ చేసేయండి. తర్వాత రెండవ భాగం కింద ఏవైతే ఆలోచించి ఆన్సర్ చేసే ప్రశ్నలు ఉన్నాయో వాటిని ఆన్సర్ చేయండి. ఫైనల్ స్టేజ్లో కష్టంగా ఉన్న ప్రశ్నలకు ఆన్సర్ చేయండి, టైం అనేది మీకు సేవ్ అవుతుంది.
చివరి పది నిమిషాల్లో చివరి పది నిమిషాల్లో మొత్తంగా నూట అరవై ప్రశ్నలు గ్రీన్ కలర్లో చేంజ్ అయ్యాయా లేదా, ఇదే మీ టార్గెట్. లాస్ట్ పది నిమిషాల్లో మీరు ప్రతి ప్రశ్నకి ఆన్సర్ చేశారా లేదా, నూట అరవై ప్రశ్నలు గ్రీన్ కలర్లో ఉన్నాయా లేదా, నూట అరవై ప్రశ్నలు కూడా మీరు ఆన్సర్ చేసి తీరాలి. మీరు ఒక వంద ప్రశ్నలకు ఆన్సర్ చేసినా, రాళ్ళు వేసినా, లక్కులు లాటరీలు ఇవన్నీ తగిలినా కానీ అరవై ప్రశ్నల్లో కనీసం ఒక ఇరవయో ముప్పయో మీకు రైట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కనీసం రాళ్ళు వేసిన దానిలో ఒక పదిహేను నుంచి ఒక ఇరవై ప్రశ్నలైనా తగిలే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నెగిటివ్ మార్కుల విధానం లేదు, అన్ని ప్రశ్నలు కూడా ఆన్సర్ చేయాల్సిందే. మీరు నూట అరవై ప్రశ్నలకు సంబంధించి ఆన్సర్ చేస్తున్నప్పుడు ఒక వంద ప్రశ్నలకు ఆన్సర్ చేశారనుకుందాం. దానిలో ఆప్షన్ వన్లు బాగా రిపీట్ అయినాయి, ఆప్షన్ టూలు చాలా తక్కువగా రిపీట్ అయినాయి, ఆప్షన్ త్రీలు కూడా బాగానే రిపీట్ అయినాయి, ఆప్షన్ ఫోర్లు కూడా బాగానే పెట్టారనుకుంటే మీరు ఏదైతే మిగిలిన ప్రశ్నలు ఆన్సర్ చేయలేని ప్రశ్నలు ఉన్నాయో వాటిలో మీరు ఏదైతే ఇక్కడ సెలెక్ట్ చేసిన ఆప్షన్లో తక్కువగా పెట్టిన ఆప్షన్ టూ ఉందో అది కూడా అక్కడ ఆన్సర్లు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా కూడా మీరు థింక్ చేసి ఆన్సర్ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ప్రస్తుతం పోస్టుల సంఖ్య కూడా బాగానే ఉంది. గతంలో పోల్చుకున్నట్లయితే పోస్టుల విషయంలో మాత్రం చాలా బాగానే పోస్టుల సంఖ్య అనేది ఉంది. అందువల్ల ఎనభై మార్కులకి ఎవరైతే కనీసం అరవైకి పైగా స్కోర్ చేస్తారో వాళ్ళకి కన్ఫామ్ జాబ్, దానిలో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇక్కడ మీరు డిఎస్సిలో స్కోర్ చేసిన ఒక అరవై మార్కులు, టెట్ వెయిటేజీ ఒక పదో పదిహేనో ఇరవై మార్కులు కలుస్తాయి కాబట్టి దాని ప్రకారం మీరు జాబ్లో ఖచ్చితంగా రేస్లో ఉంటారు. పాజిటివ్గా ఆలోచించండి. ర్యాంకర్స్ మహా అయితే ర్యాంకర్స్ ఎంతమంది ఉంటారు? ఎనభైకి పైగా స్కోర్ చేసిన అభ్యర్థులు ఒక్కో జిల్లాలో మహా అయితే పదో, బాగా గట్టిగా ఉంటే పది లేదా పదిహేను. ఎక్కువ మంది అభ్యర్థులు డెబ్బై నుంచి ఎనభై మార్కుల మధ్య స్కోర్ చేసిన వాళ్ళే ఉంటారు. డెబ్బై నుంచి ఎనభై మార్కుల మధ్య స్కోర్ చేసిన వాళ్ళకి ఉన్న పోస్టుల ప్రకారం ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పోస్టింగ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పేపర్ క్లిష్టత స్థాయిని బట్టి కట్ ఆఫ్ అనేది అమాంతం మారిపోద్ది. పేపర్ కష్టంగా వచ్చిందనుకోండి, పేపర్ కష్ట స్థాయి కఠిన స్థాయి పేపర్లు వచ్చినాయి అంటే కట్ ఆఫ్ అనేది ఆ డెబ్బై ఉండవలసింది అరవై ఐదు కూడా అయిపోద్ది. పేపర్ బాగా ఈజీగా వచ్చిందనుకోండి, కట్ ఆఫ్ అనేది అప్పుడు డెబ్బై నుంచి ఎనభై మధ్య ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని మీ బెస్ట్ ఎంతవరకు ఇవ్వాలో మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. కర్నూలు అభ్యర్థులకి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. కర్నూలు లోకల్ అభ్యర్థులు వంద మార్కులకి మీరు అరవై ఐదు మార్కుల్లో ఉన్నారంటే మీకు ఖచ్చితంగా పోస్ట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉన్న పోస్టుల ప్రకారం రిజర్వేషన్లోనైనా మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అరవై ఐదు పైగా ఎవరైతే స్కోర్ చేసిన కర్నూలు అభ్యర్థులు ఉంటారో వందకి అరవై ఐదు స్కోర్ చేసినా కానీ పోస్టింగ్ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ టార్గెట్ ఒకటే, డెబ్బై ఐదు నుంచి ఎనభై మధ్య మార్కులు స్కోర్ ఉండాలని చెప్పేసి మీరు టార్గెట్గా చదవండి. టెట్ వెయిటేజీతో కలుపుకుని డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కుల మధ్య నా టార్గెట్ అనేది ఖచ్చితంగా రీచ్ అవ్వాలి అనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళినట్లయితే మీరు ఖచ్చితంగా పోస్ట్ కొడతారు.
ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష పెట్టుంటే నిజంగా ఒక పండగలా ఉండేది. ఎవరి సత్తా ఏంటనేది ఒకే జిల్లా ఒకే పేపర్లో నీట్గా తేల్చుకుని వితిన్ వన్ మంత్లోనే పోస్టింగులు తీసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏం జరిగినా కానీ సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వం ముందుకు వెళ్తుంది కాబట్టి దానికి అనుగుణంగానే ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలి. ఏం జరిగినా మీ బెస్ట్, మీ వంతు ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయండి. ప్రతి ఒక్కరికి కూడా కొన్ని బలమైన సబ్జెక్టులు ఉంటాయి, కొన్ని బలహీనమైన సబ్జెక్టులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ట్ క్యాండిడేట్స్ ఉన్నారంటే ఇక్కడ మనకి సిఈసి అభ్యర్థులు కానీ హెచ్ఈసి అభ్యర్థులు కానీ మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్లో కానీ కొద్దిగా వీక్ ఉంటారు. మిగిలిన ఎంపీసీ అభ్యర్థులు కానీ బైపీసీ అభ్యర్థులు కానీ ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్ కానీ సోషల్ స్టడీస్ సబ్జెక్ట్లో వీక్ ఉంటారు. మ్యాథ్స్లో కానివ్వండి ఇంగ్లీష్లో కానివ్వండి ఏవైతే కొన్ని మార్క్ వచ్చే టాపిక్స్ ఉన్నాయో ఖచ్చితంగా మార్క్ వచ్చే టాపిక్లపై ఫోకస్ చేయండి. ప్రీవియస్ బిట్ల ప్రకారం, ప్రీవియస్ మోడల్ పేపర్ల ప్రకారం సులభమైన టాపిక్లపై ఫోకస్ చేయండి, మ్యాథ్స్లో కానివ్వండి ఇంగ్లీష్లో కానివ్వండి. ఇక ఖచ్చితంగా అది నాకు రాదు, దానివల్ల టైం అనేది వేస్ట్ అని మీరు భావించినప్పుడు ఏదైతే మిగిలిన సబ్జెక్టుల్లో మీరు స్కోర్ చేయగలుగుతారని చెప్పేసి మీరు భావిస్తారో ఆ సబ్జెక్టులపై ఎక్కువగా సమయాన్ని అయితే కేటాయించుకోండి. సబ్జెక్ట్ అనేది మొత్తం వదిలేయకుండా ఖచ్చితంగా దానిలో ఎన్నో కొన్ని మీరు చేయగలిగే ప్రశ్నలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఎగ్జామ్స్ కానివ్వండి, మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్న ఆల్రెడీ అప్లోడ్ అయి ఉన్న ఆల్రెడీ పోస్ట్ అయి ఉన్న వీడియోస్ని కూడా మీ ప్రిపరేషన్లో భాగంగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ఆల్ the very best. మీరు మంచి ఫలితాలు సాధిస్తారు, సాధించాలని సదా కోరుకునే మీ RamRamesh production YouTube channel. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, జై హింద్.